మేము
ఉన్నీలే ఉన్నీలే ఉన్నీలే, చేసుకో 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 చేసుకో.
ఈరోజు బుద్ధ టౌన్షిప్ కోసం మేము ఇంతకుముందు 2022 నవంబర్లో మేము చాలా మన నరసింహారెడ్డి అయ్య గారు అయితేమి ప్లస్ మన మిగతా పార్టీలు అయితే అందరు కలిసి మేము ఇక్కడ ధర్నా చేయడం జరిగింది.
సర్లే, ఉన్నీలే, అట్టే కానిలేమ్మా. ఓకే.
మా పైన కూడా కేసులు పెట్టారు. కానీ ఇది బ్రిడ్జి వచ్చేసి చాలా 100 ఏళ్ళు పైబడింది. ఇది చాలా డిస్పాండింగ్ చేయాలని కూడా మేము కంప్లైంట్ చేసాం. ఈ గారికి చూస్తామని చేస్తామని అన్నారు, కానీ ఇంతవరకు చేయలేదు. ఈరోజు ఏదో నామకే వాస్తిగా వాళ్ళు ఏదో గోడ కట్టేసి మట్టి తోలారు. అది ఎవరి ప్రెజర్తో, మా ఎమ్మెల్యే గారి పుత్తా నరసింహారెడ్డి గారి ప్రెజర్తో మా ఎమ్మెల్యే గారి పైన మా నరసింహారెడ్డి గారు బురద జల్లేదానికే ఉన్నారు. ఆయన ఏడ కమిషన్ ఇవ్వలేదని వాళ్ళు మా పైన ఇట్లా రాస్తున్నారు అన్నారు. ఎక్కడ నిరూపించబడండి. మా ఎమ్మెల్యే గారు అయితే కానీ మా నరసింహారెడ్డి కానీ ఎక్కడ కమిషన్లకి లొగ్గి ఉంటే మేము తల ఉంచుతామని మేము అందరం మండలం తరపున కూడా మేము చెప్తున్నాం. కాబట్టి అది ఏదైనా డీకేడీ ఏదైనా ఉంటే ప్రజల కోసం ఉపయోగించాలని మరీ మరీ మేము కోరుకుంటున్నాం.